బ్రేకింగ్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రైతులకు రుణమాఫీ నాలుగో విడతల్లో ఎనిమిది వందల నలభై రెండు కోట్లు. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కార్యక్రమం పూర్తిగా అమలు కాకపోవడంతో అన్నదాతల్లో ఆందోళన నెలకొంది. రెండు లక్షల రుణమాఫీ రుణ రూపాయలకు పైబడి రుణాలు తీసుకున్నవారు గత విడతల్లో మాఫీ వస్తు వర్తించదని రైతు రైతులు ప్రభుత్వ ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. మరో వారం పది రోజుల్లో యాసంగి సీజన్ మొదలు కానుండడంతో పెట్టుబడికి సంబంధించి సమస్య రైతులను మరింతగా వేధిస్తుంది. ప్రకృతి వైపరీత్యం వైపరీత్యాల కారణంగా గతంలో పంట దిగుబడులు తగ్గడం, ఆపై పెరుగుతున్న వడ్డీ భారం రైతుల ఆర్థిక స్థితిని మరింత కష్టతరం చేసింది. చాలామంది రైతులు రుణమాఫీపై గంపెడు ఆశలు పెట్టుకుని బ్యాంకులకు తిరిగి చెల్లించలేదు. రుణాల చెల్లింపుల్లో జాప్యం జరగడంతో వడ్డీ మొత్తం పెరుగుతుంది. బ్యాంకు అధికారులు తిరిగి చెల్లించాలని ఒత్తిడి తీసుకురావడంతో తదుపరి రుణం మంజూరులో అడ్డంకులు ఎదురవుతాయేమోనని రైతులు పాలుపోవడం లేదు. వంట సా పంట సాగు, కోత పనులకు కూలీల కొరత కూడా తీవ్రంగా ఉంది. వికారాబాద్ జిల్లాలో కూలీలు దొరకకపోవడంతో ఇతర ప్రాంతాల నుంచి వారిని రప్పించాలని రప్పించాల్సి వస్తుంది. ఈ సంవత్సరం మొక్కజొన్న మొదలయ్యాయి మొదలయ్యాయి. వచ్చే నెలలో పత్తి తీసే పనులు ప్రారంభమవుతాయి. కిలో పత్తి తీయడానికి గతేడాది పద్నాలుగు వరకు ఖర్చు చేయాల్సి వచ్చింది. ఈ పెరిగిన కూలీ ఖర్చులు సాగును భారంగా మారుతున్నాయి. రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న రైతుల విషయంలో స్పష్టత లేకపోవడంతో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్ర స్థాయిలో వివరాల సేకరణ చేపట్టారు. ఆధార్, పట్టాదారు పాస్బుక్ల నంబర్ల తప్పుగా నమోదవడం, ఒకే కుటుంబంలో ఒకరి కంటే ఎక్కువ మంది వేరు బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడం వంటి సమస్యలను అధికారులు నిశితంగా పరిశీలించారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.